హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనకి ఇది water purifier ఉంటుంది కదండి, ro water purifier. దాంతో మనకు ఉండే ఎలక్ట్రానిక్స్ పార్ట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనం మిషన్లో ఉన్నప్పుడు మీకు వైరింగ్ డయాగ్రామ్ ఎలా ఇవ్వాలి అనేది నేను వీడియో పెట్టాను కదా. చాలామందికి అర్థం కావట్లేదని నాకు మెసేజ్లు పెట్టారండి. చాలామంది కాల్ కూడా చేశారు. ఎందుకంటే ఇవన్నీ లోపల ఉంటాయి కదా మిషన్లో, ఆ మిషన్లో ఉన్నప్పుడు దేనికి ఎలా పోతుంది అనేది క్లియర్గా అర్థం కావట్లేదు అనేది చాలామంది ఫోన్ చేస్తున్నారు. అందుకని నేను ఇవన్నీ లోపల ఇవైతే ఏమైతే ఉన్నాయో ఇవన్నీ నేను ఇప్పుడు ఇలా బయట సెట్ చేశానండి. ఇవన్నీ మనకు ఏ కంపెనీ అయినా ఇవే పార్ట్స్ ఉంటాయండి. మనకు ఎల్జీ కానివ్వండి, ఆక్వాగార్డ్ కానివ్వండి, కెంట్ కానివ్వండి, ఏదైనా కూడా మనకి ఇప్పుడు ఇక్కడ నేను ఏదైతే పెట్టాను కదా ఎలక్ట్రానిక్స్ పార్ట్స్, ఈ ఎలక్ట్రికల్ పార్ట్స్ మాత్రమే ఉంటాయి, వేరే ఏముండవు. ఆ పేర్లు మారుతాయి అన్నమాట, అంతే. ఇప్పుడు నేను వీటన్నిటికు సింపుల్గా ఏంటంటే ఆ మిషన్లో ఉన్నప్పుడు మనం కనెక్షన్ ఇచ్చేది మనకు కొద్దిగా అర్థం కాదు కదా, అందుకని ఇలా బయట పెట్టి మీకు సింపుల్గా ఆ కనెక్షన్ ఎలా ఇవ్వాలి అనేది మీకు చాలా క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే కొత్తగా సర్వీస్ టెక్నీషియన్లు ఎవరైతే వర్క్ నేర్చుకొని వాళ్ళు కొద్దిగా ఏదన్నా షాప్ పెట్టుకొని బిజినెస్ చేయాలనుకునే వాళ్ళ కోసమే అండి వీడియో. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ఈ వీడియో 2000 మంది 3000 మంది చూడాల్సిన అవసరం లేదండి. చూసిన 10 మందికి ఈ వీడియో ఉపయోగపడింది అనుకోండి, చాలా సంతోషము. అందుకని ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా ఈ మన ఫిల్టర్కు ఈ ఎలక్ట్రానిక్స్ పార్ట్స్ ఎలా మనం కనెక్షన్ ఇవ్వాలనేది మెయిన్గా ఇది తెలిసిందంటే మీకు వర్క్ అనేది మ్యాక్సిమం 50% వస్తుందండి. మెయిన్ ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ పార్ట్స్ జాయిన్ చేయడమే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు వీటికి కనెక్షన్ ఎలా ఇవ్వాలి అనేది చాలా సింపుల్ వేలో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు మనము ఇవన్నీ ఇక్కడ సెట్ చేశాను చూడండి, మీకు ఈజీగా ఉండడం కోసము. ఫస్ట్ మనకు చూడండి, ఇది ఎల్పి స్విచ్ అంటారు దీన్ని, ఇది మనకు ఫ్లోర్ స్విచ్ అంటారు, ఇది సాలనైడ్ వాల్ ఎస్వి అంటారు, ఇది మోటారు, ఇది పంపు, ఇది 24 వోల్ట్స్ పంపు, ఇది ఎల్ఈడి యూవి అండి, ఇది ఇండికేటర్స్ అన్నమాట, ఇది ఎస్ఎంపిఎస్. మెయిన్ ఏంటంటే మనకు ఎస్ఎంపిఎస్ అనమాట. ఈ ఎస్ఎంపిఎస్ నుంచి ఇవన్నీ కనెక్షన్ ఇవ్వాలా. ఫస్ట్ మనకు ఈ ఎస్ఎంపిఎస్ ఉంది కదా, ఈ ఎస్ఎంపిఎస్ నుంచి మనకు రెండు వైర్స్ వచ్చినాయి చూడండి. ఈ ఎస్ఎంపిఎస్ నుంచి మనకు రెండు వైర్లు వచ్చినాయి, ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్ అనుకోవాలా. ఏదైతే మనకి ఇక్కడ తెల్ల గీత ఉంది చూడండి, ఇది మనకు పాజిటివ్ వైరు, ఈ మొత్తం బ్లాక్ ఉన్నది మనకు నెగిటివ్ వైర్ అనమాట. రెండు వైర్స్ ఉంటాయి. ఫస్ట్ మనము ఈ పాజిటివ్ వైర్ ఒకటి తీసుకోండి. ఫస్ట్ మనము ఈ ఎస్ఎంపిఎస్ ఉంది కదా, ఎస్ఎంపిఎస్ నుంచి ఎక్కడ ఇవ్వాలంటే చూడండి మనకి ఇది ఉంది చూడండి, ఎల్పి స్విచ్ ఉంది కదా, ఈ ఎల్పి స్విచ్ కనెక్షన్ ఇవ్వాలా. ఫస్ట్ మనము ఎస్ఎంపిఎస్ నుంచి ఎల్పి స్విచ్ కనెక్షన్ ఇవ్వండి.
చూడండి, ఎస్ఎంపిఎస్ నుంచి ఎల్పి స్విచ్కి ఈ ఎల్పి స్విచ్కి కనెక్షన్ ఇచ్చాము. ఇప్పుడు ఎల్పి స్విచ్ నుంచి ఈ ఫ్లోర్ స్విచ్ ఉంది కదా, దీనికి కనెక్షన్ ఇవ్వండి. స్టెప్ బై స్టెప్ మీకు రౌండ్గా చూపిస్తా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఎల్పి స్విచ్ నుంచి మనకు ఈ ఫ్లోర్ స్విచ్ ఉంది కదా, దీనికి కనెక్షన్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడు ఇది ఎస్ఎంపిఎస్ ఉంది కదా, దీంతో పాజిటివ్ వైర్ తీసుకొని ఎల్పి స్విచ్కి ఇచ్చిన, ఎల్పి స్విచ్ నుంచి మనకు ఫ్లోర్ స్విచ్కి ఇచ్చాను అనమాట. ఇది ఇక్కడ ఇచ్చినాం కదా. ఇప్పుడు మనము ఇవి ఉంది కదా, ఈ మూడు కామన్ అనమాట. ఏది ఈ సాల్నైడ్ వాల్ కానివ్వండి, ఈ మోటార్ కానివ్వండి, ఈ ఎల్ఈడి యూవి ఉంది కదా, ఈ మూడు కామన్ అనమాట. ఒకేసారి ఆన్ అవుతాయి, ఒకేసారి బంద్ అవుతాయి. అందుకని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ మూడు కామన్గా మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇక్కడ నుంచి ఒక రెడ్ వైర్ తీసుకున్నాను, సాల్నైడ్ వాల్ రెడ్ వైర్ అనమాట. ఇది మోటార్ రెడ్ వైర్ అనమాట. ఇది మోటార్కి వచ్చే red wire plus UV LED ఉంది కదా, దీని రెడ్ వైర్ అనమాట. ఈ మూడు జాయిన్ చేసాను, ఎందుకంటే కామన్ అనమాట ఇవన్నీ. ఈ మూడు జాయిన్ చేసినాం కదా, వీటికి ఏం చేయాలంటే ఇప్పుడు ఫ్లోర్ స్విచ్ నుంచి వచ్చింది కదా, ఇప్పుడు ఫ్లోర్ స్విచ్ నుంచి ఇది ఇవ్వండి, ఇట్లా పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఈ ఫ్లోర్ స్విచ్ నుంచి వచ్చింది ఇవ్వండి. ఇప్పుడు మనకు మోటార్ది ఇంకోటి బ్లాక్ వైర్ ఉంది కదండి, చూడండి, ఇది మోటార్ బ్లాక్ వైర్. అలాగే సాల్నైడ్ వాల్ ఉంది కదా, ఈ సాల్నైడ్ వాల్ కూడా బ్లాక్ వైర్ ఒకటి ఉంది కదా, ఈ రెండు మళ్ళీ జాయింట్ చేసుకోండి. అట్లనే ఇది మనకు ఈ యూవీది ఒక బ్లాక్ వైర్ ఉంది కదా, ఇది కూడా జాయింట్ చేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసినాం కదా, ఇప్పుడు దీనికి ఒకటి మనకి ఇచ్చినాం కదా, ఇది ఎస్ఎంపిఎస్ నుంచి రెడ్ వైర్ ఇచ్చుకుంటూ వచ్చినాం. ఇప్పుడు బ్లాక్ వైర్, ఈ బ్లాక్ వైర్లకు ఈ బ్లాక్ వైర్ జాయిన్ చేయండి. ఈ ఎస్ఎంపిఎస్ అట్లా బ్లాక్ వైర్. ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఇండికేటర్ ఉంది కదా, ఇది నేను తర్వాత ఇస్తాను. ఇక్కడ ఇచ్చినామంటే మీకు కన్ఫ్యూజ్ అవుతారు, ఇది తర్వాత నేను ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు ఎస్ఎంపిఎస్ ఉంది, ఎస్ఎంపిఎస్ నుంచి రెండు వైర్స్ వస్తాయి, ఒకటి పాజిటివ్ వైర్, ఒకటి negative wire. Positive wire negative wire అనేది కంపల్సరీ చెక్ పెట్టుకోవాలండి. చాలా మంది ఏమంటారంటే ఏ వైర్ ఇచ్చినా మనకు రన్ అవుతుంది కదా, అవసరం లేదంటారు. అవసరం లేదంటే ఈ సాల్నైడ్ వాళ్ళకి అవసరం లేదు, మోటార్కి అవసరం లేదు. ఈ యూవీ ఉంది కదా, ఎల్ఈడి యూకి, ఇది పేస్ట్ నెగిటివ్, పాజిటివ్ నెగిటివ్ ఇవ్వకపోతే మీకు ఇది ఆన్ కాదండి. ఇది కంపల్సరీ ఇది ప్లస్ ఉండాలా మైనస్ ఉండాలా, మైనస్ ప్లస్ అనేది మనకు కంపల్సరీ అది రాదనమాట. అందుకని దీనికి మాత్రం కంపల్సరీ బ్లాక్ వైర్ బ్లాక్ వైరే ఉండాలి. దీనిది ఎస్ఎంపిఎస్ నుంచి పాజిటివ్ నెగిటివ్ ఇచ్చినే కరెక్ట్ మీకు ఆన్ అవుతుంది అనమాట.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి ఎస్ఎంపిఎస్ నుంచి పాజిటివ్ వైర్ తీసుకున్నాం కదా, ఈ ఫ్లోర్ స్విచ్కి ఇచ్చినాం. ఇది ఎప్పుడైతే ఇది ఆన్ అవుతుందో, ఇది కరెక్ట్ ఉన్నది అనుకోండి, అప్పుడు దీని ఆన్ అయినప్పుడు మనకు పవర్ దేనికి వెళ్ళిపోతుంది, ఈ ఫ్లోర్ స్విచ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఫ్లోర్ స్విచ్కి వెళ్ళిపోతుంది. ఈ ఫ్లోర్ స్విచ్ మనకు ఆన్ అయినప్పుడే మనకు ఏమవుతుంది, మోటార్కి కానీ సాలనైడ్ వాళ్ళకి కానీ యూవీకి వీటికి మూటకు పవర్ సప్లై పోతుంది అనమాట. ఈ పేస్ వైర్లో, అదేంటి రెడ్ వైర్లో నుంచి ఈ బ్లాక్ వైర్ ఉంది కదా, బ్లాక్ వైర్ నుంచి డైరెక్ట్ కామన్ వైర్ అనమాట. ఇది కామన్గా మోటార్కి కానీ ఈ యూవీకి కానీ మనకి ఇంకోటి ఎస్వి ఉంది కదా, ఈ ఎస్వి కామన్ వైర్ అనమాట, కామన్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇదండి, ఇది సింపుల్గా ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఈ ఎల్ఈడి ఇండికేటర్కి కనెక్షన్ ఇద్దాం. చూడండి, ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి, రెడ్ వైర్ బ్లాక్ వైర్ అనేది మెయిన్ గుర్తుపెట్టుకోవాలా. చాలా మంది ఆ రెడ్ వైర్ లేదు బ్లాక్ వైర్ లేదు అన్ని వచ్చు అంటారు, అది కాదు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం ఈ రెడ్ వైర్ ఉంది కదా, ఈ రెడ్ వైర్ ఎస్ఎంపిఎస్ కు రెడ్ వైర్ ఎక్కడ ఉందో చూసుకోవాలా. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ రెడ్ వైర్ ఉంది కదా, ఈ రెడ్ వైర్ను ఎస్ఎంపిఎస్ రెడ్ వైర్కి ఇచ్చేయండి, డైరెక్ట్గా ఎస్ఎంపిఎస్కే ఇచ్చేయాలి దీన్ని. తర్వాత బ్లాక్ వైర్ ఉంది కదండి, ఈ బ్లాక్ వైర్ కూడా డైరెక్ట్ ఎస్ఎంపిఎస్కే ఇచ్చేసేయండి. ఎస్ఎంపిఎస్ వైర్లు చూడండి, ఎస్ఎంపిఎస్కి రెండు వైర్లు ఉన్నాయి కదా, ఒకటి బ్లాక్ రెడ్ అనుకున్నాం కదా, ఈ ఇండికేటర్ది బ్లాక్ రెడ్ది ఈ రెండుకి ఇచ్చేయండి. ఇంకోటి ఉంది కదా చూడండి, ఇంకోటి మనకి ఇది బ్లూ కలర్ ఉంది కదా, ఇది ఏదైనా కలర్ ఎల్లో ఉండొచ్చు, బ్లూ ఉండొచ్చు, మనకు గ్రీన్ ఉంది కదా, గ్రీన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఈ ఇంకోటి ఫస్ట్ మనం రెడ్ వైర్ ఎస్ఎంపిఎస్ రెడ్కి ఇచ్చినాం, బ్లాక్ వైర్ ఎస్ఎంపిఎస్ బ్లాక్ దానికి ఇచ్చినాం. ఇంకోటి ఉంది కదా, ఇప్పుడు బ్లాక్ వైర్ మోటార్కి పోయేదానికి ఒకదానికి పోయింది కదా, ఇంకోటి మోటార్కి పోయేదానికి పోలేదు కాబట్టి దీనికి ఇచ్చేయండి. మనకు మోటార్ నుంచి ఇంకొక వైర్ ఉంది కదా, మోటార్ ఒకదానికి మోటార్ పోయేదానికి ఇచ్చినాం ఈ కామన్గా బ్లాక్ వైర్, ఇంకొకటి మనకి దీనికి ఇచ్చేయండి. ఇదండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఇక్కడ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం. ఆన్ చేసినామంటే మీకు ఆ లైట్ ఎలా వెలుగుతుంది, ఏం వెలుగుతుంది అనేది నేను చూపిస్తాను. చూడండి, మనకి ఇది ఎస్ఎంపిఎస్ ఆన్ అయింది. చూడండి, లైట్ వచ్చింది కదా, ఎస్ఎంపిఎస్ ఆన్ అయింది. ఓకే, మనకి ఇండికేటర్ చూడండి, ఇండికేటర్స్ రెడ్ లైట్ ఒకటే వచ్చింది కానీ గ్రీన్ లైట్ రాలేదు మనకు, ఇది ఒకటే వచ్చింది. ఇప్పుడు మోటార్ ఆన్ కాలేదు, ఎందుకు? ఇది సాల్నైడ్ వాల్ ఆన్ కాలేదు. ఎందుకు ఆన్ కాలేదంటే ఒకటే మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనకి ఇది స్విచ్ ఇక్కడ ఉంది, ఎస్ఎంపిఎస్ ఇచ్చిన తర్వాత స్విచ్ ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మన వాటర్ ప్రెజర్ వచ్చినప్పుడే ఇది స్విచ్ ఆన్ అవుతుంది అనమాట. ఈ వాటర్ లేదనుకోండి స్విచ్ ఆన్ కాదు. అందుకని ఇప్పుడు మనం వాటర్ ఇవ్వలేదు కదా, ఈ వాటర్ ఇవ్వలేదు కాబట్టి ఇది ఆన్ కాలేదన్నమాట. అందుకని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ రెండు ఉన్నాయి కదా, జాయింట్ చేద్దాం.
అంటే వాటర్ మనం ఇచ్చి ఇప్పుడు మనం వాటర్ ఇవ్వలేం కాబట్టి ఇప్పుడు ఇది మనం కళ్యాణ్ చేద్దాం. ఇంకోటి మనకి ఇది ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఒకవేళ లో ప్రెజర్ స్విచ్ ప్రాబ్లం కింద వచ్చింది అనుకోండి, మీకు ఏ మిషన్ కూడా ఆన్ కాదనమాట. ఇది ఈ స్విచ్ లోపల స్విచ్ ఉంటుంది, దీనికి ఈ లోపల ఎల్పి స్విచ్కి లోపల స్విచ్ ఉంటుంది. ఇది ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీకు మొత్తం సర్క్యూట్ అంతా బంద్ అయిపోతుంది. ఇది బంద్ అయిపోయింది అనుకోండి, మనకి ఇక్కడ లైట్ వచ్చి ఇక్కడ మిషన్ ఏది ఆన్ కాలేదనుకోండి, ఫస్ట్ ఇది చూసుకోవాలా. ఏం చేయాలా, దీన్ని బైపాస్ చేయాలా. బైపాస్ అంటే ఏంది, ఈ రెండు జాయింట్ చేసేయాలా. చూడండి ఇది ఉన్నాయి కదా, ఈ రెండు జాయింట్ చేయండి. చూడండి ఇప్పుడు జాయింట్ చేసినాం కదా, ఇప్పుడు మనకు ఈ ఇండికేటర్ లైట్ వచ్చినాయి చూడండి, ఈ రెండు ఇండికేటర్స్ లైట్ వచ్చినాయి. ప్లస్ మనకు ఇది చూడండి ఎల్ఈడి లైట్స్ వచ్చినాయి. అంటే ఇప్పుడు మోటార్ ఆన్ అయింది, ఇప్పుడు ఎస్వి సాల్నైడ్ ఆన్ అయింది. ఇప్పుడు ఈ స్విచ్ నుంచి పవర్ సప్లై ఇది మొత్తానికి సప్లై అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది ఎస్ఎంపిఎస్ నుంచి ఈ ఎల్పి స్విచ్కి పోయింది, ఎల్పి స్విచ్ ఆన్ అయింది కాబట్టి దీని నుంచి మనకు ఈ స్విచ్కి వచ్చింది అనమాట. ఇంకోటి చాలా మంది అడుగుతున్నారండి, మనకు ఈ పార్ట్స్ ఉన్నాయి కదండి, ఆన్లైన్ లింక్ పెట్టండి అని అడుగుతున్నారు. ఓకే అండి, డిస్క్రిప్షన్లో మీకు ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఆన్లైన్లో నేను చూసి మంచి ఏదన్నా ఆ కంపెనీలు చూసి నేను పెడతాను, తీసుకోండి. ఇదండి మనకి ఇలా ఉంటుంది సర్క్యూట్ అనేది. ఇంకోటి మీకు ఇప్పుడు ఏదైతే మనకు ఎలక్ట్రానిక్స్ పార్ట్స్ పెట్టిన సర్క్యూట్ చూపించిన కదా, సేమ్ మనకు ఒక బోర్డు మీద మళ్ళీ మీకు ఇట్లా, ఎందుకంటే మిషన్లో పెడితే మీకు అర్థం కావట్లేదు కరెక్ట్గా, అందుకని ఇలాగే బయట మీకు ఈ ఫిల్టర్స్ పార్ట్స్ అన్ని పెట్టి వీటన్నిటికి ఇవన్నీ సెట్ చేసి ఒక వీడియో చేస్తాను. టోటల్ మన మిషన్ మొత్తం ఆ ఫిల్టర్స్ కానీ ఎలక్ట్రానిక్స్ పార్ట్స్ కానీ డైరెక్షన్ ఎలా ఉంటుంది అది అనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా అది మీ ఇష్టం అండి, ఎందుకంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోమని మెయిన్గా అడగను. మీకు నెక్స్ట్ వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే అవసరం లేదు. Okay, bye.